హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Bsmart Everyday. ఒక హ్యాండ్ రైటింగ్ టీచర్ అండి. మా అమ్మాయిని పర్సనల్గా ఈ సమ్మర్ హాలిడేస్ అంతా పంపించి మంచి ఆ ఇంప్రూవ్మెంట్ చూశాను. మా అమ్మాయికి అయితే నిజంగా ఇంట్రెస్ట్ లేకుండా ఉండింది. మేడం దగ్గర అంటే తెలిసిన వాళ్ళు రెఫర్ చేస్తే నేను ఇక్కడ జాయిన్ చేశానండి. ఒక 11 క్లాసెస్ మాత్రమే అటెండ్ అయింది. డ్రాస్టిక్ ఇంప్రూవ్మెంట్ అండి. మేడంని మీకు కూడా పరిచయం చేస్తాను. లక్ష్మి గారు, నమస్తే మ్యామ్.
నమస్తే అండి. నమస్తే poornima గారు, ఎలా ఉన్నారండి?
Thank you so much for all your effort. బాగున్నాను మ్యామ్.
చాలా రోజులైందండి కలిసి.
ఎస్, మా అమ్మాయి రోజు చెప్పేది క్లాస్కి వచ్చిన ప్రతిసారి చాలా ఫ్రెండ్లీగా ఉంటారని. దామ్మా, ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర ఎంతమంది ఉన్నారు మ్యామ్ స్టూడెంట్స్?
కమ్ నాన్న, కమ్, సిట్ here. చాలా ఇప్పుడు ప్రస్తుతానికి 8 మంది ఉన్నారండి.
ఓకే,
నేను ఒకేసారి ఎక్కువ మందిని తీసుకుని ఏదో ఒకేసారి చేసేయాలని నేను చేయనండి.
మనీ కోసం కాదు. యా,
పిల్లలు మనం ఎంతమందిని తీసుకున్నా వాళ్ళలో ఇంప్రూవ్మెంట్ చూపించాలి అనేది ఒక తపన, అంతే.
అవును.
అదే.
హ్యాండ్ రైటింగ్ ఇప్పుడు మంది ప్రింట్, కర్సివ్ రెండు ఉంటాయి. ఓకే, మా అమ్మాయి అయితే ప్రింట్ ఒకటే నేర్చుకుంది, కర్సివ్కి ఇంట్రెస్ట్ చూపించలేదు.
అవునండి, అవునండి,
నిజానికి దానికి ఇక్కడికి రావడమే ఇంట్రెస్ట్ లేదు, కానీ మీ ఎఫర్ట్ అండ్ యా, కానీ బాగా మంచి వచ్చింది మ్యామ్.
అవును. అందులో దూరం కూడా కదండి పాప. ఇంప్రూవ్మెంట్. అవును.
నాకైతే we are completely satisfied అనమాట నిజంగా.
Thank you, thank you,
అందుకోసమనే మేడంకి పర్సనల్గా నేను వచ్చి thanks చెప్పి ఈ వీడియో కూడా మీ అందరికీ పోస్ట్ చేస్తున్నాను.
thank you, thank you so much అండి.
Yes ma'am. So madam, మీ ఒరిజినల్ ఎక్స్పీరియన్స్ ఏంటి మ్యామ్? మీరు చిన్మయ ఇన్స్టిట్యూట్స్లో చేశారు.
యాక్చువల్గా చిన్మయ స్కూల్ బేగంపేటలో నేను 11 ఇయర్స్ చేశానండి. అంత క్రితం వేరే స్కూల్లో చేశాను. మొత్తం టీచింగ్లో 15 ఇయర్స్ ఎక్స్పీరియన్స్. అలాగే ఈ హ్యాండ్ రైటింగ్ కూడా ఏంటంటే, నేను టీచర్గా వర్క్ చేస్తున్నప్పుడు చాలామంది పిల్లల్లో అసలు పెన్సిల్ హోల్డింగ్ నుంచి సరిగ్గా పట్టుకోవడం రాకపోయేది. తర్వాత హ్యాండ్ రైటింగ్ మీద ఇంప్రూవ్మెంట్ అంటే గురించి పెద్ద శ్రద్ధ పెట్టేవారు కాదు. ఏంటంటే ఆ కరెక్షన్ టీచర్స్ చేస్తుంటే ఎన్ని ప్రాబ్లమ్స్ అనేది నాకు అర్థమయ్యి, నేను ఇలా కాదు ఏదన్నా ఒక కోర్స్ చేసి నేను పిల్లలకి హెల్ప్ అవ్వాలి వాళ్ళ హ్యాండ్ రైటింగ్లో అని చెప్పి నేను స్పెసిఫిక్గా కోర్స్ చేసి వచ్చి నేను ఆల్రెడీ 15 ఇయర్స్ నుంచి ఈ హ్యాండ్ రైటింగ్ కూడా నేర్పిస్తున్నానండి.
మార్కులే మాకు ఇంపార్టెంట్. మేడం వాళ్ళు ఉండేది అమీర్పేట అండి. బిగ్ బజార్ జస్ట్ వెనక వైపునే ఉంటుందన్నమాట. సో బేసిక్ కోర్స్ అంటే ఏంటి, అసలు మన దగ్గర ఎన్ని రకాల కోర్సులు ఉన్నాయి, ఎన్ని రోజులు పడుతుంది పిల్లలు ఎవరైనా నేర్చుకోవాలంటే, అవి చెప్పరా?
ఓకే, యాక్చువల్గా మనకి 2 కేటగిరీస్ అండి. First class 2 onwards till 5th class they will come under junior category, and class 6 onwards there is no age limit అండి. Senior citizens also can come and learn అనమాట.
ఓకే
సో అది వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి ఎవరైనా నేర్చుకోవచ్చు.
ఓకే
అయితే ఇప్పుడు జూనియర్ పిల్లలకి ఏంటంటే వీక్లీ 1 క్లాస్ ఏనండి. Saturdays, generally Saturdays they will be coming because Saturdays they won't have school నా, so they will prefer Saturdays. Week days also if anybody interested I'm ready to help them అని.
okay. So ఒకవేళ దగ్గరలో ఉండి వాళ్ళు సాయంత్రం ఏదైనా టైంలో తీసుకురావాలి, it's not like institute అండి, తన పర్సనల్ కేర్.
రావచ్చండి, వాళ్ళు ఫ్రీ టైం ఉన్నారు తీసుకురావచ్చండి, తీసుకురావచ్చు. బట్ ఇది ఆన్లైన్ మాత్రం అవ్వదండి, ఎందుకంటే అది నేను లైవ్ టీచింగ్ అయితేనే నేను ప్రిఫర్ చేస్తాను.
అవునా? నేను చూశాను మేడం ఇట్లా దగ్గరుండి ఆ కర్వ్స్ అవన్నీ కూడా తను పిల్లలకి చూపిస్తున్నారు. అంటే Physical interaction చాలా బాగుంది మ్యామ్ మీతోటి.
స్టార్ట్. యా, అది అందుకేనండి నేను మ్యాక్సిమం నలుగురు ఐదుగురు కంటే నేను బ్యాచ్కి పెట్టుకోను. ఎందుకంటే ఆ పర్సనల్ అటెన్షన్ అనేది వాళ్ళ పెన్సిల్ ఎలా స్ట్రోక్స్ ఎలా రాస్తున్నారు, పెన్సిల్ హోల్డింగ్ నుంచి నేను I should take care నా. అది ఎందుకంటే ఒప్పుకున్నాం ఏదో కోర్సులో జాయిన్ చేసేస్తారండి. పేరెంట్స్ నుంచి కూడా నేను అదే ఎక్స్పెక్ట్ చేస్తానండి. కొంతమంది ఏంటంటే ఫీజు కట్టేసాము, కోర్సులో చేసేసాము, జాయిన్ చేసేసాము, ఇంకా వచ్చేస్తారు అది అనుకుంటారండి.
వచ్చేయాలి. <chuckles>
అలా కాదు, ఏదైనా పేరెంట్స్ కూడా కొంచెం శ్రద్ధ పెట్టి వాళ్ళని ఇచ్చిన హోంవర్క్ దగ్గరుండి కొంచెం, ఎందుకంటే వీళ్ళు చిన్న పిల్లలు కదండి, మనం 10 సార్లు చెప్తే వాళ్ళు ఒక్కసారి మైండ్లో రిజిస్టర్ చేసుకుంటారు, ఒక్కసారి రిజిస్టర్ చేసుకుంటారు మైండ్లో.
అవును. వాళ్ళకి ఇదే కాదు కదా, చాలా యాక్టివిటీస్ ఉంటాయి మనం. ఓకే.
సో పేరెంట్స్ కూడా cooperation I will expect from them also. అది జాయినింగ్ డేనే చెప్తాను అది.
కానీ ఇంపార్టెంట్ కదా మనకి మార్కులు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తామో హ్యాండ్ రైటింగ్.
అవునండి, అవును, కరెక్ట్. ప్లస్ అండి ఈ మన కరోనా వచ్చి ఆన్లైన్ ఆల్మోస్ట్ 1.5 year online classes జరిగాయి కదండి. అప్పటి నుంచి పిల్లల అటెన్షన్ కూడా డైవర్ట్ అయిపోయిందండి. అందరూ ఇగో ఈ <laughs> ఐప్యాడ్స్కి లేకపోతే టీవీలు చూడటానికి బాగా అలవాటు పడిపోయి పేరెంట్స్ అందరూ అదే ప్రాబ్లం అనమాట. సో అప్పుడు ఏమైందంటే హ్యాండ్ రైటింగ్ ఇంకా నెగ్లెక్ట్ చేసేసారు, పిల్లలు కూడా అంత ఇంట్రెస్ట్ చూపించలే.
యా.
ఇప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ స్కూల్స్ రొటీన్గా వెళ్ళడం మొదలయ్యేసరికి అసలు ప్రాబ్లం టీచర్స్కి చాలా టఫ్ టైం అనమాట ఇప్పుడు.
<chuckles>
సో అందుకని ఎక్కువ పేరెంట్స్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
సో మినిమం అయితే ఏ కోర్స్ అయినా 12 క్లాసెస్ అమ్మా?
కాదండి, జూనియర్ కోర్స్ మాత్రం వీక్లీ 1 క్లాసే వస్తారు కాబట్టి వాళ్ళకి 40 క్లాసెస్ పడతాయండి, 40 సెషన్స్ వస్తారు వాళ్ళు.
40 క్లాస్. ఓ సూపర్.
సీనియర్స్ అనుకోండి ఫస్ట్ 6 days only print నేర్పిస్తానండి. 7th day test ప్రింట్లో ఎంత ఇంప్రూవ్మెంట్ ఉంది అనేది నేను చూపిస్తాను. అంటే డే 1 వాళ్ళు వచ్చిన రోజు ఏంటంటే వాళ్ళ హ్యాండ్ రైటింగ్ ఎలా ఉంది ఫస్ట్ నేను క్యాప్చర్ చేస్తాను, ఒక పారాగ్రాఫ్ రాయిస్తాను. రాయించిన తర్వాత 7th day వాళ్ళది ఎలా ఉంది ఏంటి అనేది ఇదండి.
ఇలానమ్మా?
ఇప్పుడు డే 1 రోజు వాళ్ళు రాశారండి. ఇది కర్సివ్ కాబట్టి 12th డేకి ఇంత ఇంప్రూవ్మెంట్ ఉంటుంది.
ఓకే.
అదే ప్రింట్ రాసే వాళ్ళు అయితే 7th decay టెస్ట్లో మనం ఇంత ఇంప్రూవ్మెంట్ చూపించవచ్చు.
ఓకే. సో ఇవన్నీ కూడా ఇప్పుడు మేడం దగ్గర, అంటే మేడం అయితే ఒక టెస్ట్ లాగా పెట్టి తన దగ్గర ఉంచుకుంటారు. మా అమ్మాయికి కూడా చేశారు ఇది. మా అమ్మాయిలో అయితే నేను చాలా ఇంప్రూవ్మెంట్ చూసాను మ్యామ్. లైక్ ఓన్లీ టెస్టే లైక్ ప్రింటే నేర్చుకుంది తను. సో ఇక్కడ అవన్నీ డేట్స్ అవన్నీ కూడా ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్గా హైలీ రికమెండెడ్ అండి మేడం. ఎందుకంటే ఇట్లాంటి ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి కానీ ఆ ఇన్స్టిట్యూట్స్లో ఏం పెద్ద పట్టించుకోరు కదా.
ఇదేంటంటే వచ్చిన పిల్లలు కూడానండి ఒక ఇన్స్టిట్యూట్ లాగా ఏదో ట్యూషన్కి వచ్చామని ఫీల్ అవ్వరండి. వాళ్ళు కూడా హోమ్లీ అట్మాస్ఫియర్లో నాతో కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు.
యా.
వాళ్ళు కూడా రావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు.
ఓకే. సో కిడ్స్ అయితే ఇక్కడే ఉన్నారండి. ఒకళ్ళిద్దరిని అడుగుదాము.
తప్పకుండా అండి, you can take their feedback.
Hi, what's your name?
I'm Kana.
Okay. How many days onwards you are here?
20 days.
20 days onwards. So how do you feel with ma'am? How she is teaching?
Very nice. She teaches very nice.
Okay. What did you learn after coming here?
I learned print handwriting. I got very nice.
Nice.
And cursive before also I write. Now it's very good.
Okay. Okay. So you have done with print and now you are learning cursive.
Cursive.
Okay.
So how does she help you ma'am when you have any doubts and all?
Any doubt I'll have, I'll ask to ma'am. Ma'am will say, ma'am will show me first. Then I'll try to write like that.
Okay. So you have got very good experience.
Yes, ma'am.
Okay, thank you. So ma'am, మీరు అంటే ఆల్ఫాబెట్స్తో పాటు నంబర్స్ కూడా ఉంటుందా?
Numbers, alphabets అండి.
Okay, okay. So how many days onwards you're coming ma'am?
Like 1 month or 2 months.
Okay. What did you learn?
I'm at numbers. Before I was at alphabets. Now I learned the alphabets also very good.
Did you get any compliments in your school, like from teachers and all, after coming here? Huh?
Yes.
Oh, okay. You also got some good compliments?
Yes, all the teachers were telling me that I improved in my handwriting from last time.
Oh, okay. So what's your mom and dad feels?
Like they are also telling that I'm improving a lot, so I should focus more on my handwriting, then I can become more good than them.
Yes. <laughs> Thank you so much. So how is your overall experience with ma'am?
It's very good, and whenever I do some mistakes, ma'am helped me to do it and I try to get it correct.
Okay. Thank you. Thank you ma'am. అసలు ఇంత మంచిగా చెప్తున్నారు.
అయ్యో, చక్కగా చెప్తారు.
ఎంత no, I can see that their confidence levels ma'am. ఎంత కంఫర్టబుల్ ఉంటే వాళ్ళు అంత కాన్ఫిడెంట్గా మాట్లాడతారు అనేసి.
అవును, కరెక్ట్. అవును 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 అవును, కరెక్ట్ అండి.
తెలుగు స్టూడెంట్స్ కూడా ఉన్నారా?
ఉండేవాళ్ళండి. ఇప్పుడు స్కూల్స్ ఉన్నాయి, వాళ్ళందరూ కోర్సెస్ అయిపోయి స్కూల్ స్టార్ట్ అయిందిగా, సమ్మర్కి వచ్చేవారు పిల్లలు.
ఓకే. అదండి, my personal experience is amazing and I'm super happy with Lakshmi ma'am. నిజంగా thank you so much ma'am for all your patience and ఇంత హ్యాపీగా ఇంత కాన్ఫిడెంట్గా ఉండాలంటే జస్ట్ because of you.
Thank you, thank you, thank you. అవునండి,
అంటే స్టడీస్లో లైక్ పిహెచ్డి వరకు కూడా ఈ హ్యాండ్ రైటింగ్ పార్ట్ అనేది చాలా ఇంపార్టెంట్.
అవును, చాలా ఇంపార్టెంట్ అండి.
సో అది మీ వల్ల వచ్చింది మా అమ్మాయికి, అలాగే చాలామంది కిడ్స్కి.
Thank you, thank you, thank you, thank you.
So మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఇట్లా పర్సనల్గా అంటే మెట్రో కూడా కొంచెం నియర్ బైయే ఉంటుంది.
దగ్గరండి, వాకబుల్ డిస్టెన్స్ from.
సో డెఫినెట్గా ట్రై చేయొచ్చు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఆన్లైన్ అయితే కుదరదు, only offline. Thank you for watching. ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే please do share to them. Thank you. Thank you ma'am.
Thank you అండి.